నాయన చంద్రగిరి మండలమా చిత్తూరు జిల్లా నాయన పరమాట భాగాలు దిగితర బాదండ నాయన పరమాట భాగాల దిగితర బాదండ నాయన తండ్రి తిమ్మారాజు తల్లి పేరమ్మ. అవునవును, అలా చంద్రగిరి మండలమన్నారు. పరమడు బాగా దిగా తిరుపతి తల్లి గారిని బీరమ్మదేవి గారు, తండ్రి గారు కూడా తిమ్మరాజు అన్నారు. వాళ్ళు తొరుసులు గర్వాన్ని గోవింద మహారాజ్ జన్మానికి వచ్చారు. అటు 6 ముళ్ళు అన్నారు, నిలువు 9 ముళ్ళట.
నిలువు 9 మూడు.
మరి చేతులు పొడుగా ఎనభవట. ధర్మకర్త గోవిందరాజు ఇక్కడ జన్మానికి వచ్చారు. మరి రెండో జన్మాన్ని పెన్నారంగ గారి జన్మానికి వచ్చారు.
అలా పెన్న రంగి గారు
పెన్నారు తీర్థాలు కూడా చాలా ఇచ్చిగా ఉన్నాయి.
చాలా ఇదిగా ఉన్నాయి.
మూడొక జన్మాలు కన్నతల్లి వీరమ్మదేవికి మూడో జన్మాన్ని ఉప్మా గారి జన్మానికి వచ్చారు. ఉప్మా కంటే నాకు పిల్ల దగ్గర ఉందంట. ఉప్మా తీర్థాలు కూడా చాలా ఇచ్చిగా ఉన్నాయి.
చాలా ఇదిగా ఉన్నాయి.
మరి నాలుగో జన్మాన్ని ఆహా
అలా బెండపూడి ఎంకన్న కూడా అలా నాలుగో జన్మాలకు వచ్చారండి.
జన్మానికి వచ్చారు. బెండపూడి అంటే ఎక్కడ ఉందిరా?
ఆ బెండపూడి అంటే అన్నవరం దగ్గర ఉందండి బెండపూడి.
ఆహా,
ఆ బెండపూడి గ్రామంలో అలా బెండపూడి ఎంకన్న కూడా నివసించాడట.
బెండపూడి వెంకన్న గారి జన్మానికి వచ్చారు. ఐదో జన్మాన్ని యానా పెంకన్న గారి జన్మానికి వచ్చారు. యానా పెంకన్న గారు టైంగా పూజ కూడా ఇంటికి వచ్చేవాడు కదట. అలా కన్నతల్లి బీరమ్మదేవి యానా పెంకన్న గారిని ఇలా శాపనం పెడుతుందట. కొడిక తల్లి మాలో కొడిక తనయుడా కొడిక కొడిక మిట్ట మధ్య బాల స్వామిని పూజ కొడిక కొడుక మిఠమా కొడుక నీ పూజ కొడుక నాయన ఉంటూ చేదన్నావా నీకెవరికి పెడతా. అలాంటి కన్నతల్లి బీరమ్మదేవి గారు యానా పెంకన్న గారు శ్యామను పెట్టిందట. మరి ఆ రోజు జన్మాన్ని వాడి పిల్ల గారి జన్మానికి వచ్చారు.
వాడపిల్ల ఎంకన్నా
వాడి పిల్ల అంటే ఆహా
ఆ పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు తాలూకా ఆ పెదవాడి పిల్లండి. ఆ వాడపిల్ల ఎంకన్న కూడా అలా జన్మానికి వచ్చాడట.
అవును ఆరుగురు కొడుకులు పుట్టాక కడతల బీరమ్మదేవికి సగం కాలం అయిపోయిందట. ముసలకాలం వచ్చాయి. ముసలకాలం నాడు ముసలు గడిచినాయి. ఆనాడు తల్లులు కూడా 9 గడియలు అన్నారు.
9 గడియలు అన్నారు,
మరి ఈనాడు తల్లులకి 9 మాసాలన్నారు.
9 మాసాలు అన్నారు.
అలాంటి కన్నతల్లి బీరమ్మదేవికి ఇలా గడియలు గడిచినాడు. అమ్మకే ఒకడి తప్పేనా అమ్మక రెండు ఒకటా గడియా మూడొక్క గడియా అమ్మక మూడొక్క గడియ అమ్మకి నాలుగో గడియలుగో దిగుబా. అమ్మక నాలుగో గడియలకి నడికట్టే అమ్మక ఐదొక్క గడియలుగో నమలా. అమ్మక ఐదొక్క గడియలకి అమ్మక ఐదు రోజులు గడిగో ఏడొక్క గడియా. ఆహా మూడో గడియలు మొదలు.